హాయ్ అండి. కార్తీక శుద్ధ ఏకాదశి ఎప్పుడు వచ్చింది, ఏకాదశి ఉపవాసం ఎలా చెయ్యాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఆషాఢశుద్ధ ఏకాదశి నాడు యోగ నిద్రలోనికి వెళ్ళిన విష్ణుమూర్తి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు యోగ నిద్ర నుండి మేల్కొంటారు. దీనినే హరిబోధిని ఏకాదశి అని, ఉత్థాన ఏకాదశి అని, ప్రబోధిని ఏకాదశి అని కూడా అంటారు. ఈ సంవత్సరంలో ఏకాదశి నవంబర్ ఒకటవ తేదీ శనివారం వచ్చింది. ఏకాదశి ఉపవాసం చేసేవారు ముందు రోజు రాత్రి అంటే దశమి రోజు రాత్రి మితంగా ఆహారం తీసుకోవాలి. ఏకాదశి రోజున ఏమీ తినకుండా ఉపవాసం ఉండాలి. అలా ఉండలేని వారు పళ్ళు, పాలు తీసుకోవచ్చు. ఈ రకంగా ఉపవాసం చేసి ద్వాదశి గడియలు ముగియకుండా ఉపవాసం విరమించాలి. ఒక బ్రాహ్మణుడికి శక్తి కొలది స్వయం పాకం ఇవ్వాలి. ఏకాదశి వ్రతం ఆచరించిన వారికి సర్వ పాపాలు తొలగి సంపద, సౌభాగ్యం, మోక్షం లభిస్తుంది. ఈ రోజున విష్ణు సహస్రనామం, విష్ణు పారాయణం చేయడం చాలా మంచిది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Rushika creations. Thank you.